రాజకీయాల్లో ఎప్పుడు కూడా మన పార్టీకి సంబంధించిన అంశాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళటం, ఎదురు పార్టీ అంశాలని బలంగా తీసుకెళ్లలేని పరిస్థితులు కల్పించడం అనేది ఒక వ్యూహాత్మక ఎత్తుగడ. ఈ ఎత్తుగడ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. ఈ ఎత్తుగడలో మోడీ బాగా ఆరితేరాడని పొలిటికల్ అనలిస్టులు చెప్తా ఉంటారు. అది సింపుల్గా ఒక ఉదాహరణ ఏంటంటే, ఐఎన్డిఐఏ కూటమి బొంబాయిలో మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం దేశంలోని మీడియా, పొలిటికల్ అనలిస్టుల ఫోకస్ మొత్తం కూడా అటువైపు వెళ్ళింది. వాళ్ళు ఏదో చేయబోతున్నారు, వాళ్ళంతా కలిసి ఒకసారి మోడీ మీద తీవ్రమైన పోటీ ఇవ్వగలుగుతారు వచ్చే ఎన్నికలకి అని చెప్పేసి ఒక మూమెంట్ వచ్చింది. ఆ మూమెంట్ అలాగే కొనసాగితే కొంత బలంగా వెళుతుంది. కానీ ఆ మూమెంట్ని దెబ్బ కొట్టడానికి మోడీ ఒక చిన్న సింపుల్ పాయింట్ని వదిలాడు. పార్లమెంట్ సమావేశాలను కాల్ఫర్ చేశాడు. పార్లమెంట్ సమావేశాలు కాల్ఫర్ చేయగానే చేసేసి యూసీసీ బిల్లు పెడుతున్నారని, జమిలీ ఎన్నికల బిల్లు పెడుతున్నారని, మహిళా రిజర్వేషన్ బిల్లు పెడుతున్నారని, ఏదో మొత్తం టోటల్ చేంజ్ అయిపోతుంది వ్యవస్థ అంతా అన్న ఒక భ్రమని కల్పించే విధంగా ఆయన మీడియాకి లీకులు వదిలాడు. ఒక్కసారిగా ప్రతిపక్షాలు మొత్తం ఢిల్లీ చేరిపోయి ఏ బిల్లు పెడితే మనం ఎలా హరించాలి, ఆ మోడీ వ్యూహానికి మనం ఎలా ఎదురెత్తిగేయాలనే ఒక ఆలోచనలో ఆ చర్చల్లో పడిపోయారు. కానీ వాళ్ళ కలయిక, వాళ్ళ మూమెంట్ మొత్తం వెళ్ళిపోయింది. సో ఫైనల్గా ఏం జరిగింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ బిల్లులు ఏమి రాలేదు. ఒక మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చింది. అది కూడా ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడు అన్నారు. ఆ బిల్లు ఆమోదం పొందింది, అయిపోయింది. ముందు అటెన్షన్ అయితే డైవర్ట్ అయిపోయింది. తర్వాత ఎప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ కలిసే మూమెంటే రాల. ఈ ఎత్తుగడలతోనే ప్రతిపక్షాలను దెబ్బకొట్టడం అనేది ఒక వ్యూహం. ఇప్పుడు జగన్ అదే పాటిస్తున్నాడని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు. ఈ సంక్షేమ పథకాలని పబ్లిక్లో తీసుకెళ్లాలనుకున్న తెలుగుదేశం పార్టీకి ఈ కర్ణాటకలో విద్యుత్ సంక్షోభం, విద్యుత్ ఫ్రీగా ఇస్తామని చెప్పేసి విద్యుత్ సంక్షోభం ఏర్పడింది. తెలంగాణలో ఆ కార్యక్రమాలు అమలు చేయబడికి తెలంగాణ బస్సులు ఎంత దరిద్రంగా ఉన్నాయో తెలిసిపోతా ఉంది. వీటన్నిటినీ ఈ వైసీపీ సోషల్ మీడియా బాగా ఫోకస్ చేస్తుంది. సో తర్వాత 6 గ్యారంటీలుగా ఇచ్చేసి వాటిని ఉధృతంగా పబ్లిక్లో తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది. అయితే ఈ 6 గ్యారంటీలు పబ్లిక్లోకి వెళ్ళబోయలేకపోయి వీళ్ళ ఎత్తుగడేంటి, ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేయడంతో మొత్తం ఫోకస్ మొత్తం చంద్రబాబు నాయుడు తప్పు చేయలేదు, చంద్రబాబు మహానాయకుడు, ఒక 100 దేశాల్లో ఆయనకి నిరసన, ఆయనకి అరెస్ట్కి నిరసనగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అది ఇది అని చెప్పేసి ఫోకస్ మొత్తం అటువైపు వెళ్ళిపోయింది. ఈ 6 గ్యారంటీలు ఎక్కడ పబ్లిక్లోకి వెళ్ళలేదు. సో ఇప్పుడు తెలంగాణలో ఎన్నికలు అయిపోయినాక ఇమీడియట్గా ఉధృతంగా ముందుకెళ్ళిపోవాలని చెప్పి మళ్ళీ తెలుగుదేశం పార్టీ సమాయత్తం అయ్యే వరకే ఇప్పటి వరకు ఉన్న అభ్యర్థులను మొత్తాన్ని మార్చేస్తున్నానని ఒక కొత్త ఎత్తుగడ వేసేసాడు జగన్.
సో ఇప్పటి వరకు ఆల్రెడీ ఉన్న అభ్యర్థులకి ఎలాంటి పోటీ వాళ్ళు వస్తారు, ఎలా చేయాలని వీళ్ళ వ్యూహం మొత్తం పక్కన పెట్టాల్సి వచ్చింది. మొత్తం బీసీలకి ఇస్తున్నాడు, కొత్త వ్యూహాలు రచిస్తున్నాడు, ఉన్న వాళ్ళని తీసేస్తున్నాడు, కొత్త ఇన్ఛార్జీలను పెడుతున్నాడు. సో వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళు పెట్టిన అభ్యర్థికి వీళ్ళు కౌంటర్గా, వాళ్ళు వేసిన ఎత్తుకలకి వీళ్ళు కౌంటర్ ఏం చేయాలన్న ఆలోచన వీళ్ళు పడిపోయారు. ఇంక వీళ్ళ పార్టీ ముందుకు ఉధృతంగా తీసుకెళ్లే ఆలోచనలు పక్కన పెట్టేసి ఇప్పుడు సింపుల్గా కాపులకి జనసేనలో ఒక 30-40 సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. అదే మళ్ళీ తెలుగుదేశంలో కాపులను సంతృప్తిపరచడానికి కొన్ని సీట్లు ఇవ్వాలి, కమ్మ సామాజిక వర్గానికి కొన్ని సీట్లు ఇవ్వాలి. అవన్నీ ఒక 80-90 పోగా బీసీలకి ఇవ్వడానికి ఏముంటాయి? తెలుగుదేశం పార్టీ ప్రధానంగా బీసీల ఓట్లని నమ్ముకున్న పార్టీ. అలాంటి పార్టీ బీసీలకి టికెట్లు ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది. జగన్ ఆల్రెడీ ఈపాటికి మంత్రులకి బీసీలకి ఇచ్చాడు, ఇప్పుడు బీసీలకి అత్యధిక టికెట్లు ఇచ్చేసేస్తున్నాడు. సో ఈ వ్యూహంలో కూడా తెలుగుదేశం వెనకబడి ఒక్కసారిగా రాబోయే కొద్ది నెలల్లో ఉన్న ఎన్నికలకి సరైన మూవ్మెంట్ని ఇంతవరకు స్టెప్ తీసుకోలేకపోతుందని చెప్పి విశ్లేషకులు అంటున్నారు.